V9 ప్రేక్షకులకు స్వాగతం. సో నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. ఈరోజు మనం ఇంతకుముందు ఎపిసోడ్లో yoga గురించి తెలుసుకుందాం, బేసిక్స్. అయితే yoga అంటే ఏంటి, యోగము అంటే ఏంటి, yoga వలన కలిగేటువంటి లాభాలు ఏంటి, అదేవిధంగా యోగం వలన మనకు వచ్చేటువంటిది బెనిఫిట్స్ ఏంటి, అంటే యోగాకి యోగంకి మనం డిఫరెన్స్ తెలుసుకుంటూ, అదేవిధంగా yoga వలన కలిగేటువంటి ప్రయోజనాలు, అదేవిధంగా యోగం అంటే ఏంటి చివరికి మనం తెలుసుకుందాం. తర్వాత మనం ఆసనాల గురించి వాటి యొక్క వివరాలన్నింటిని కూడా నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలుసుకోవచ్చు. ఈరోజు మనం yoga అంటే ఏంటనేది మొన్న ఎపిసోడ్లో మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు yoga గురించి చెప్పాలంటే మనము ప్రతిరోజు చేసేటువంటి క్రియలు అంటే మనం బెండ్ అవ్వడము, వంగడము, నడవడము, అలాగే కూర్చోవటము, వీటన్నిటికి సంబంధించి, అదేవిధంగా జంతువులు కూర్చోవడం కానీ, అలాగే పరిగెత్తడం కానీ, అలాగే బెండ్ అవ్వడం కానీ, వీటి యొక్క రూపాలని మనం ఆసనాల్లోకి తీసుకోవడం జరిగింది. అయితే మొట్టమొదటిగా మనకి yoga శారీరకానికి సంబంధించినటువంటి మనకి బెనిఫిట్స్ మనం yoga వలన చాలా ఉంటాయి. అంటే yoga వలన కలిగేటువంటి ప్రయోజనాలు. అదేవిధంగా యోగాలో మనం శారీరకమైనటువంటి మనకి దారుఢ్యం అంటే బలమైనటువంటి బాడీ, శరీరం మనకి కలుగుతుంది. కారణం ఏంటంటే మనం నడుము కావచ్చు, అదేవిధంగా మోకాళ్ళు కానీ, అదే చేతులు కానీ మనం వ్యాయామాలు చేస్తున్నప్పుడు, ఆసనాలు చేస్తున్నప్పుడు ఇవన్నీ బలోపేతం అవుతాయి. కాబట్టి శరీరం దృఢంగా ఉండడానికి మనకి yoga అనేది ఉపయోగపడుతుంది. అంటే yoga చేయడం వలన శరీరం మనకి బలపడుతుంది, మొట్టమొదటి పాయింట్. రెండవది ఏంటంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంటే శరీరం మనకి బలంగా ఉన్నప్పుడు మనం చక్కటి ఆరోగ్యాన్ని మనం కలిగి ఉన్నట్టు లెక్క. కాబట్టి మనసు కూడా ప్రశాంతంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఇంకొన్ని టెక్నిక్స్ మనం ప్రాణాయామం గురించి మనం తెలుసుకొని, ప్రాణాయామంలో మనం చక్కగా గాలి పీల్చుకోవడం, గాలి వదలడం, ఇలాంటివి టెక్నిక్స్ తెలుసుకుంటే కనుక మనం ప్రాణాయామం ద్వారా వచ్చేటువంటి లాభాలు మనకి మనసును ప్రశాంతంగా ఉంచేటట్టుగా చేస్తాయి. అదేవిధంగా మనము ఎక్కువ బలంగా ఉండాలి, మనం చేయాలి అని అంటే మనం ఏం చేస్తామంటే వ్యాయామాలు చేస్తూ కాసేపు మనం చక్కటి ఆహారాన్ని కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏంటంటే యోగము ఎక్కువ కాలం పాటు మనం జీవించాలి, ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మనం yoga చేస్తూ మనం yoga యొక్క ప్రయాణమే, అంటే ప్రయాణం yoga అయితే గనక ప్రయాణం ద్వారా వచ్చేటువంటి ఫలితమే మనకి యోగము అని చెప్పేసి మనం చెప్పచ్చు. అంటే yoga ద్వారా మనం ప్రయాణం చేస్తూ మనం ఉన్నట్లయితే చక్కటి లైఫ్ స్టైల్ కలిగి ఉంటాం. కాబట్టి మనకి వచ్చేటువంటి ఫలితాలే మనకి మనం యోగంలాగా మన యోగిలాగా ఎక్కువ కాలం పాటు ఉండడానికి మనకి వీలవుతుంది. ఉదాహరణకి రాజయోగి అని పిలుస్తారు మనకి చాలామందిని, అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి కావచ్చు, అదేవిధంగా షిరిడి సాయిబాబా కావచ్చు, ఇతర చాలామంది ప్రాక్టీషనర్స్ మనకి మన ధ్యానం చేసి వారందరూ కూడా వారి యొక్క విలువను పెంచుకోగలిగినారు. ఎక్కువ కాలం పాటు వారి యొక్క ఆత్మతో పాటు మనకి ధ్యానం అనేది ఉంది కాబట్టి మనం చాలా కాలం పాటు యోగం అనేది వారిది మనకు కనబడుతూ ఉంది. వారిని మనం భక్తులుగా మనం వారిని కొలవడం కూడా జరుగుతూ ఉంది. దేవుళ్ళుగా మనం ఈరోజు కీర్తించడం కూడా జరుగుతూ ఉంది. అంటే మనము గనక మనం రాజయోగంలాగా రాజయోగిలాగా ఉండాలి అంటే yoga చేస్తూ, ధ్యానం చేస్తూ, ప్రాణాయామం చేసుకుంటూ, ధ్యానం చేస్తూ సత్ప్రవర్తన కలిగి ఉన్నట్లయితే కనుక మనకి మనం యోగిలాగా ఎక్కువ కాలం పాటు మనం చక్కటి ఆరోగ్యంతో, మానసిక ఆరోగ్యంతో, శారీరక ఆరోగ్యంతో కూడా ఎక్కువ కాలం పాటు ఉండొచ్చు. ఈరోజు మనం గమనించినట్లయితే మనకి ప్రపంచం మొత్తం కూడా అనారోగ్యం వైపు దారితీస్తుంది. అంటే అనారోగ్యం పాలు అవుతున్నారు అందరూ కూడా. కారణం ఏంటి అంటే సరైనటువంటి లైఫ్ స్టైల్ లేకపోవడమే కారణం. మనం ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి మనం రాత్రి దాకా సరైనటువంటి మనకి ప్రక్రియ లేక, అలాగే వ్యాయామం సరిగా లేక, లైఫ్ స్టైల్ సరిగా లేకపోవడం వల్ల మనకి అనారోగ్యం అనేది సిద్ధిస్తుంది. కాబట్టి ఈరోజు డయాబెటీస్ కానీ, అధిక బరువు కానీ, కాళ్ళ నొప్పులు కానీ, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు కానీ మనకి ఈరోజు ఎక్కువగా ప్రబలుతున్నాయి. కాబట్టి ఏంటంటే yoga చేసేటువంటి వారికి ఏ సమయంలో yoga చేస్తే ఆరోగ్యం సిద్ధిస్తుంది అంటే మనం బ్రహ్మి ముహూర్తంలో చేసేటువంటి వారికి yoga అనేది చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి బ్రహ్మి ముహూర్తం అంటే ఏంటి? తెల్లవారుజామున మనకి 4 గంటల నుంచి మనం 5, 5:30 మధ్యలో ఉండేటువంటి మనం సమయాన్ని బ్రహ్మి ముహూర్తంగా తెలియజేస్తాం. ఆ ముహూర్తం సమయంలో మనం ప్రాణాయామం చేసినట్లయితే అంటే మనకి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చక్కగా ఆరు బయట మనము కూర్చుని కొద్దిసేపు చక్కటి దుస్తులు ధరించి, చక్కటి దుస్తులు అంటే yoga చేసేటువంటి వారి యొక్క దుస్తులు ఎలా ఉండాలి అన్నట్లయితే వదులుగా, అదేవిధంగా కాటన్ దుస్తులు ధరించి మనం yoga చేయడం మొదలు పెడితే చక్కటి ఆరోగ్యం కూడా ఉంటుంది. కాబట్టి ప్రశాంతంగా వాళ్ళు మానసికంగా కూడా చెమటలు పట్టినా కూడా అవి పీల్చుకుని చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈరోజు మనం తెల్లవారుజామున లేచి వ్యాయామం చేసేటువంటి వారి యొక్క సంఖ్య క్రమక్రమంగా పెరుగుతుంది. అంటే భారతదేశపు యోగాకి ఈరోజు ప్రాముఖ్యత ప్రపంచవ్యాప్తంగా పెరుగుతుంది. కారణం ఏంటి అన్నట్లయితే మనము మందుల వాడకం పెరిగి, అదేవిధంగా అన్ని రకాల సమస్యలు పెంచుకుంటూ మనం మందులు వాడలేనటువంటి పరిస్థితికి వస్తున్నాం. కాబట్టి yoga చేయడం వల్ల తక్కువ ఖర్చుతోటి మనం ఆరోగ్యాన్ని పొందవచ్చు. కాబట్టి యోగము పొందాలి అంటే చక్కటి ఆరోగ్యాన్ని మనం మానసికంగా మరియు శారీరకంగా కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందాలంటే మనం చక్కటి yoga చేయాలి. ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి అంటే మనం ఆసనాలు ఒక 30 నిమిషాల పాటు చేసి, ఆసనాలు అంటే మనకి పంచభూత నమస్కారాలని మొట్టమొదట మనకు ఉన్నాయి. చాలామందికి తెలియదు. ఇది సూర్య నమస్కారాలతో మొదలు పెడతారు చాలామంది. అలా కాకుండా జల నమస్కారాలు మొట్టమొదటగా మొదలు పెట్టాలి. తర్వాత పృథ్వీ నమస్కారాలు అనేవి ఉంటాయి. తర్వాత మనకి సూర్య నమస్కారాలు, తర్వాత ఆకాశ నమస్కారాలు, తర్వాత వాయు నమస్కారాలు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ పంచభూత నమస్కారాలు. మనకి పంచేంద్రియాలు, శరీరానికి మనకి పంచేంద్రియాలు ఉన్నాయి. కాబట్టి పంచేంద్రియాలు ఆరోగ్యంగా ఉండాలి అని అంటే కనుక మనకి పంచభూత నమస్కారాలు చేయాలి. చాలామంది సూర్య నమస్కారాలు మాత్రమే మొదలు పెడుతున్నారు. కాబట్టి ఏంటంటే వారి యొక్క సూర్య నమస్కారాల వల్ల శరీరం వేడెక్కి ఆల్రెడీ మనకి బయట మనకి వేడి ఉంటుంది, శరీరం మనకి వేడవుతుంది. అదే మనం తినేటువంటి ఆహారం కూడా మనకి వేడిగా ఉండడం వల్ల, మనకి వాతావరణం కూడా వేడిగా ఉండడం వల్ల మనకి ఇతర సమస్యలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి సూర్య నమస్కారాలు మాత్రమే ఎక్కువగా చేసినట్లయితే మనకి ఎక్కువ అనారోగ్యం వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి మంచి జరుగుతూ మనకు కొంత చెడు జరిగేటువంటి అవకాశం ఉంది. అందుకని మనము జల నమస్కారాలు మొట్టమొదటి మొదలుపెట్టి శరీరంలో ఉన్నటువంటి నీటిని తొలగించుకుంటూ మనం బరువు తగ్గించుకుంటూ శరీరాన్ని సులభంగా మనం బెండ్ అయ్యేటట్టుగా చేసుకుని మనం తర్వాత వచ్చేటువంటి పృథ్వీ నమస్కారాలు అంటే భూమికి సంబంధించినటువంటి నమస్కారాలు, అంటే నిలబడి చేసేవి, కూర్చుని చేసేవి, అలాగే వంగుతూ చేసేటువంటి కొన్ని ఆసనాలు, ఇవన్నీ కలిపితేనే మనకి పంచభూత నమస్కారాలు. కాబట్టి మనం జల నమస్కారాలు మొట్టమొదటివి, తర్వాత పృథ్వీ నమస్కారాలు, తర్వాత సూర్య నమస్కారాలు, తర్వాత ఆకాశ నమస్కారాలు, తర్వాత వాయు నమస్కారాలు. కాబట్టి ఈ 5 నమస్కారాలని మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం చక్కగా తెలుసుకుందాం. మొట్టమొదటగా మనకి yoga సాధన వలన మనకు కలిగేటువంటి ప్రయోజనాల్లో మొట్టమొదట శరీరం బలంగా అవ్వడం, 2 మనసు ప్రశాంతంగా ఉండి, డిప్రెషన్, ఆందోళన. ఈరోజు చూసినట్లయితే ప్రపంచవ్యాప్తంగా, అదేవిధంగా భారతదేశంలో అయితే ఇదివరకు మనకి మానసిక సమస్యలు కలిగి ఉన్నటువంటి పేషెంట్స్ యొక్క సంఖ్య తక్కువగా ఉండేది. ఈరోజు మానసిక ఆందోళన పెరిగి డిప్రెషన్, ప్రతిదానికి కూడా డిప్రెషన్కు లోనవుతూ మనం ఎక్కువగా మందులు వాడకం అనేది డిప్రెషన్కు కూడా నిద్ర పట్టకపోవడం, అదేవిధంగా ఎక్కువ నిద్రపోవడం ఇలా జరుగుతున్నాయి. కాబట్టి మనకి మందుల వాడకం అనేది పెరుగుతుంది. కాబట్టి yoga చేసేటువంటి వారికి మనం మందుల యొక్క వాడకాన్ని కూడా తగ్గించుకోవచ్చు. వచ్చేటువంటి ఎపిసోడ్స్లో మనం ఇలాంటి నష్టాలని మనం ఎలా మనం ముందుకి మనం పోవచ్చు, నష్టాల నుంచి బయటికి రావచ్చు అంటే మనం మందుల వాడకాన్ని తగ్గించుకొని వైద్యం, మనం ఆయుర్వేద వైద్యం కానీ yoga కానీ ఒక వైద్యంలాగా మనం తక్కువ ఖర్చుతోటి మనం ఎక్కువగా లాభాన్ని ఎలా పొందొచ్చో కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం తెలుసుకుందాం. ఈరోజు మనం yoga గురించి సాధన మన వలన మనకి మానసిక ప్రశాంతత, అదేవిధంగా శరీర దారుఢ్యము, అలాగే డిప్రెషన్ మనకు పోవడము, ఇవన్నీ కూడా మనకి yoga వలన మనకి లభించి చివరికి అంతిమ ఫలితం యోగంగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే yoga అనేది ప్రయాణం అయితే మనకి ప్రయాణం వచ్చేటువంటి వలన వచ్చేటువంటి ఫలితం మనకి యోగము. కాబట్టి ఈ యోగాని అందరూ కూడా చేయడం అనేది ప్రారంభించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ వయసు వాళ్ళు చేయొచ్చు అనే దగ్గర మనం ఆలోచించినట్లయితే చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా మనం ఏ వయసు వారైనా కూడా వారి యొక్క శక్తియుక్తులను అనుసరించి, వారి యొక్క బలాన్ని అనుసరించి, వారికి బెండ్ అయ్యేటువంటి విధానాన్ని అనుసరించి కొన్ని ఆసనాలు నేర్చుకుని మనకి వ్యాయామాన్ని చేసుకుంటూ, తర్వాత ప్రాణాయామం చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, తర్వాత సత్ప్రవర్తనను కలిగి ఉన్నట్లయితే చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. నేను మీ డాక్టర్ కామేష్ శర్మ. నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం యోగాసనాల గురించి, పంచభూత నమస్కారాల గురించి వివరంగా మనం తెలుసుకుందాం.